హలో వ్యూయర్స్, ఈరోజు మనం అరటి పువ్వు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో మనకి పొటాషియం, కాల్షియం, సల్ఫర్, ఫాస్ఫరస్తో పాటు ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ కూడా పుష్కలంగా లభిస్తాయి. దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఫైబర్ అనేది ఎక్కువ కంటెంట్లో ఉంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి, అంటే జీర్ణ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గర్భ సంబంధిత వ్యాధులకి కూడా బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఇది చాలా బలం కూడా. సో ఫైనల్గా అరటి అంటేనే ఆరోగ్యం అని చెప్పుకోవచ్చు. సో అలాంటి అరటి పువ్వును యూస్ చేసుకుని మనం ఎలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు, అలాగే ఆ అరటి పువ్వులో ఉన్న పార్ట్స్ని మనం ఎలా సపరేట్ చేసుకోవచ్చు అనేది నేను క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. సో అరటి పువ్వు అనేది ఇలా ఉంటుందండి. దీని పైన ఉన్నటువంటి డొప్పను సపరేట్ చేసుకుంటే లోపల మనకి చిన్న చిన్న పువ్వులు లాంటివి కనిపిస్తాయి. సో వాటిని కూడా తీసుకుందాము. ఈ పైన ఉన్నటువంటి డొప్పతో మనం చట్నీ చేసుకోవచ్చు. అలాగే ఈ చిన్న చిన్న పువ్వులు లాంటి వాటితో మనం స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పైన ఉన్నటువంటి డొప్ప అలాగే చిన్న చిన్న పువ్వులు లాంటివి మనం సపరేట్ చేసిన తర్వాత లోపల మనకి ఒక మొగ్గ లాంటి భాగం అనేది ఉంటుంది. దాన్ని యూస్ చేసుకుని మనం కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్లో కింద లింక్స్ అనేవి ఇస్తున్నాను. సో వాటిని చూసి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ అరటి పువ్వును యూస్ చేసుకుని చట్నీ అలాగే స్నాక్స్, కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కింద ఉన్న లింక్స్ని ఓపెన్ చేసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.